Hi students, this is Phani, welcome back to my channel. Intermediate సంబంధించి పబ్లిక్ ఎగ్జామినేషన్స్ అంటే ఐపీ ఎగ్జామ్స్ రాస్తున్న స్టూడెంట్స్, పర్టికులర్గా జూనియర్ ఇంటర్మీడియట్ రాస్తున్న స్టూడెంట్స్, సీనియర్స్కి అయితే ఆల్రెడీ జూనియర్లో రాసి ఉంటారు, బెటర్మెంట్ ఎగ్జామ్స్ కూడా మళ్ళీ ఒకసారి రాసి ఉండొచ్చు, వాళ్ళకి కొంత ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది. అలాగే జూనియర్ ఇంటర్ రాసేటువంటి స్టూడెంట్స్ అయితే కొత్తగా రాయబోతున్నారు కాబట్టి వాళ్ళకు కొన్ని tips. Seventy five by seventy five మనకు మ్యాథమెటిక్స్లో అంటే రెండు పేపర్లు కలిపితే one fifty by one fifty రావాలంటే మ్యాథమెటిక్స్ పేపర్ అటెంప్ట్ చేసే విధానం కూడా చాలా ఇంపార్టెంట్. దానికి సంబంధించిన క్లియర్గా డీటెయిల్స్ అయితే చెప్తాను నేను. మ్యాథమెటిక్స్లో మీ అందరికీ తెలుసు టూ మార్క్స్ క్వశ్చన్స్ టెన్ ఉంటాయి, ఇక్కడ నో చాయిస్, అన్ని క్వశ్చన్స్ రాయాల్సిందే. అలాగే four into five marks question, four marks questions seven ఇస్తారు, మనం రాయాల్సింది ఫైవ్ అంటే ట్వంటీ మార్క్స్. అలాగే సెవెన్ మార్క్స్ క్వశ్చన్స్ సెవెన్ ఇస్తారు, మనం రాయాల్సింది ఫైవ్, థర్టీ ఫైవ్ మార్క్స్, టోటల్గా సెవెంటీ ఫైవ్ మార్క్స్. అంటే చాయిస్ మనకి టూ ఫోర్ మార్క్స్ క్వశ్చన్స్లో ఉంది, two seven marks questions long ఆన్సర్స్లో ఉంది, షార్ట్ ఆన్సర్స్లో ఉంది, అంటే ట్వంటీ టూ క్వశ్చన్స్ ఎక్స్ట్రా ఉంటాయి. కానీ మనం రాసేటప్పుడు ఎప్పుడు కూడా పబ్లిక్ ఎగ్జామ్ ప్యాటర్న్ రాసేటప్పుడు కూడా టైం సేవ్ అవ్వాలి, లేదా మన మీద ఎగ్జామినర్కి ఇంప్రెషన్ ఇవన్నీ మనం తీసేయండి, అవన్నీ మాటలు మనం మాట్లాడకూడదు. కానీ మనకి టైం సేవ్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే టైం సేవ్ అవ్వటం అంటే నీట్గా రాయాలి ఎగ్జామినేషన్ అనుకుంటే ఖచ్చితంగా మీరు స్టార్ట్ చేయాల్సింది ఎప్పుడు కూడా సెవెన్ మార్క్స్ క్వశ్చన్ స్టార్ట్ చేయండి. సెవెన్ క్వశ్చన్స్ ఉంటాయి, మనం రాయాల్సింది ఫైవే. ఆ ఫైవ్లో మీకు ఏదొచ్చిందో బాగా చూసుకొని ఆ క్వశ్చన్ నెంబర్ వేసి ఫైవ్ మాత్రమే రాయండి, చాయిస్ అప్పుడే రాయకండి. ఓకే, సో సెవెన్ క్వశ్చన్స్లో ఫైవ్ క్వశ్చన్స్ సెవెన్ మార్క్స్ రాసేయండి, మీకు వచ్చిన ఫైవ్ క్వశ్చన్స్ ముందుగా రాయండి. నెక్స్ట్ షార్ట్ ఆన్సర్ క్వశ్చన్స్ అంటే ఫోర్ మార్క్స్ క్వశ్చన్స్ తీసుకోండి, అవి కూడా సెవెన్ ఉంటాయి, మనం రాయాల్సింది ఫైవే. అవి కూడా మీరు కరెక్ట్గా చూస్ చేసుకుని మీకు బాగా వచ్చిన ఫైవ్ క్వశ్చన్స్ రాయండి. నెక్స్ట్ టూ మార్క్స్ క్వశ్చన్స్ చేసుకుంటూ వెళ్ళండి. టూ మార్క్స్ క్వశ్చన్స్ ఎప్పుడు కూడా ఆర్డర్లో రాయాలంటే అలాంటి అవసరం ఏం లేదు, మీకు వచ్చిన క్వశ్చన్స్ రాసుకోవచ్చు. బట్ రాసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ప్రతి క్వశ్చన్ కూడా జాగ్రత్తగా చదివి స్టెప్స్ రాయాల్సిన అవసరం ఏమాత్రం ఉండదు. అఫ్ కోర్స్ కొన్ని కొన్ని స్టెప్స్కి తప్ప. సపోజ్ ఫంక్షన్స్లో క్వశ్చన్ ఉందనుకోండి, find the domain and range of step x అని క్వశ్చన్ ఇచ్చారనుకోండి, సింపుల్గా ఆన్సర్ రాసేటువంటి domain is equal to R, range is equal to Z అని రాసేయాలి. దానికి మొత్తంగా ఎవాపరేట్ చేసి మీరు పెద్ద పెద్ద స్టెప్స్ వేసి లెంగ్దీగా చేయాల్సిన అవసరం ఏమాత్రం ఉండదు. టూ మార్క్స్ క్వశ్చన్ అంటే just within the two to three స్టెప్స్లోనే complete చేసేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. అది బాగా గుర్తుపెట్టుకోండి. క్వశ్చన్ లెంగ్దీగా అయినా మీరు కట్ చేసుకొని షార్ట్ ఫామ్లో రాసేయచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. అది టూ మార్క్స్ క్వశ్చన్ కాబట్టి. కాబట్టి టూ మార్క్స్ క్వశ్చన్స్ టెన్ రాసేసేయండి. రాసిన తర్వాత నెక్స్ట్ అప్పుడు చాయిస్ జోలికి వెళ్ళాలి. So first seven marks questions, తర్వాత ఫోర్ మార్క్స్, తర్వాత టూ మార్క్స్ క్వశ్చన్స్ రాసిన తర్వాత నెక్స్ట్ మీరు చేయాల్సిన పని ఒక సెవెన్ మార్క్స్ క్వశ్చన్ రాయండి. అన్ని క్వశ్చన్స్ వచ్చిన వాళ్ళు సెవెన్ మార్క్స్, ఇందాక మీరు ఫైవ్ రాశారు, ఇంకా రెండు ఉంటాయి, ఒక్క క్వశ్చన్ మాత్రమే రాయండి. నెక్స్ట్ ఫోర్ మార్క్స్ క్వశ్చన్ ఇంకొకటి రాయండి.
ఫోర్ మార్క్స్ క్వశ్చన్ ఒకటి రాయండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి లాస్ట్ పేజీలో రఫ్ వర్క్ అని పెట్టుకోండి. ఇప్పుడు కూడా ఆ లాస్ట్ పేజీని క్యాన్సిల్ చేసి రావాలి. ఇప్పుడు లాస్ట్ పేజీలో రఫ్ వర్క్ అని పెట్టుకొని టూ మార్క్స్ క్వశ్చన్స్ ఏవైతే మీరు టెన్ క్వశ్చన్స్ చేశారో ఒక్కసారి ఆబ్జెక్టివ్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్ అక్కడ చదువుకోండి, ఆన్సర్ మళ్ళీ ఒక్కసారి రఫ్ పేపర్ మీద చేసి ఇందాక వచ్చిన ఆన్సర్ ఇప్పుడు ఆన్సర్ కరెక్టా కాదా చెక్ చేసుకోండి. అలా చెక్ చేసుకోండి, టెన్ క్వశ్చన్స్ చెక్ చేసుకోండి. ఎందుకంటే టూ మార్క్స్ క్వశ్చన్స్ మనకి చాలా చాలా ఇంపార్టెంట్, మన స్కోర్ పెరగటంలో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి కాబట్టి. ఈ టూ మార్క్స్ క్వశ్చన్స్ కూడా చెక్ చేసిన తర్వాత మీకు సఫిషియంట్ టైం ఉంటుంది డెఫినెట్గా, ఇంకొక ట్వంటీ మినిట్స్ అన్న టైం అయితే డెఫినెట్గా ఉంటుంది. అప్పుడు మళ్ళీ ఒక సెవెన్ మార్క్స్ క్వశ్చన్ రాయండి, మిగిలిపోయిన ఇంకొక క్వశ్చన్, అప్పుడు ఫోర్ మార్క్స్ క్వశ్చన్ ఇంకోటి రాసుకోండి. ఇది ప్రాసెస్. ఎప్పుడు కూడా ఇలాగే రాయటం అనేది సెవెంటీ ఫైవ్ మార్క్స్ రావాలి అనుకున్న స్టూడెంట్స్ అందరూ కూడా డెఫినెట్గా ఇలా రాస్తే, అంటే మీ ఇదంతా రాయాలంటే మీకు సబ్జెక్ట్ తెలిసి ఉండాలి. క్వశ్చన్ పేపర్ మొత్తం మనకైతే seventy five plus twenty two ninety seven మార్క్స్కి అయితే ఉంటుంది. మనకు కావాల్సిన సెవెంటీ ఫైవ్ మార్క్సే. క్వశ్చన్ పేపర్ కనుక ఇలా అటెంప్ట్ చేస్తే మీకు డెఫినెట్గా seventy five by seventy five రావాలి అంటే సబ్జెక్ట్ ఉంటేనే, ఇవన్నీ చెప్పాలంటే సబ్జెక్ట్ ఉంటేనే. ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని మాత్రమే నమ్ముకోకుండా తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్స్ నమ్ముకోండి. అందులోంచి క్వశ్చన్స్ యాజ్ it ఈజ్గా వస్తే ఎటువంటి చేంజెస్, న్యూమరికల్ చేంజెస్ కూడా ఏమీ ఉండవు. ఏదైనా చేంజెస్ ఉంటే డెఫినెట్గా స్కోర్ అయితే యాడ్ చేస్తారు. క్వశ్చన్ పేపర్లో ఏదైనా క్వశ్చన్ కరెక్షన్ ఉన్న దానికోసం ఎక్కువ ఆలోచించకండి, ఇంకో క్వశ్చన్ చేసుకోండి, ఆ క్వశ్చన్కి మార్కులు అయితే యాడ్ చేస్తారు అందరికీ. Nothing to worry. So intermediate public exams బ్రహ్మాండంగా రాయండి. మ్యాథమెటిక్స్ సంబంధించి one fifty by one fifty రావాలంటే ఇలా ఎగ్జామ్ ప్యాటర్న్ అయితే ఇలా రాసుకుంటే టైం సేవ్ అవుతుంది, మంచిగా మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవచ్చు. So wish you all good luck guys. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.